శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం శాసనం గ్రామ సమీప జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ అదుపు తప్పి కాలువలో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నందిగాం మండలం పెద్ద తామరాపల్లి గ్రామానికి చెందిన పోలాకి వంశీ అనే యువకుడు ట్రాక్టర్ ఇంజిన్ క్రింద చిక్కుకుపోయాడు. ఆ సమీపంలో ఆ ప్రాంతంలో ఎవరూ లేకపోవడంతో చివరకు నలిగిపోయి ప్రాణాలు వదులుకున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు మృతదేహాన్ని టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం శాసనం గ్రామ సమీప జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ అదుపు తప్పి కాలువలో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నందిగాం మండలం పెద్ద తామరాపల్లి గ్రామానికి చెందిన పోలాకి వంశీ అనే యువకుడు ట్రాక్టర్ ఇంజిన్ క్రింద చిక్కుకుపోయాడు. ఆ సమీపంలో ఆ ప్రాంతంలో ఎవరూ లేకపోవడంతో చివరకు నలిగిపోయి ప్రాణాలు వదులుకున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు మృతదేహాన్ని టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.